ఓడిపోవాలి ఓడిపోవాలి అనుకున్నది, గెలవాలని అనుకోలే. అంటే నేను గెలవాలని అనుకోలే, పక్కోళ్ళు ఓడిపోవాలని అనుకున్నది, అందుకే నేను ఓడిపోయాను అంతే.
నేను నిజంగా ఓడిపోతాం. లేదు, కొత్త చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్. హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మేము అయితే తిండి పోటీ కోసం వచ్చినాము ఈరోజు. అయితే ఈరోజు ఏం తిండి పోటీ అంటే నాన్ వెజ్ కూర, తలకాయ హెడ్ హెడ్
ఈరోజు నాన్ వెజ్ కూర. నాన్ వెజ్ అంటే తలకాయ కూర తీసుకున్నాం.
తలకాయ కూర వేసుకున్నాం ఈరోజు అదనమాట.
తలకాయ
ఇంకోటి ఏంటంటే ఈరోజు ఇప్పుడు ఆగ రెండు పోట్లు మూడు పోట్లు బాగా గెలిచింది, ఈ పోట్లు నేను గెలుద్దామని గట్టి ప్రయత్నించిన. కానీ ఏంటంటే ఈరోజు ఇప్పుడు ఇప్పుడు ఈరోజు ఏంటంటే అన్నము తలకాయ కూర. కానీ అంత అన్నం ముందు ఏమనుకున్నామంటే పెసరట్టు
దోశ చేద్దాం అనుకుంది. పెసలు ఉండే నానబెట్టింది, కొంచెం మొలకలు వచ్చినాయి. అవి అవి మిక్సీ చేసి దాంతో దోశలు చేసి ఆ వీటితో చేద్దాం అనుకున్నాము.
అనుకున్నాము, ఆర్డర్ ఫ్లాప్ అయిపోయింది.
కానీ అవి మంచిగా వస్తలేవు. కాబట్టి అన్నంతోనే ఫ్రై,
ఆ ఒక దోశ ఉంటే ఏంటంటే నేను అదేంటి బ్రెయిన్ ఫ్రైలో పెట్టుకొని నేను తిన్నా.
బ్రెయిన్ ఫ్రై ఉండేది, తలకాయ కూర వేసుకున్నాం కదా.
ఒకటే కదా అది ఇసుకపోయింది కదా అని అనుకున్నా. అదే నాకు అంతా తిప్పినట్టు అవుతుంది, ఆమం అవుతుంది. మరి ఇలా పోటీలు తగ్గ ఫైట్ భావన నేనని చూడాలి ఇక.
నాకు కూడా తినబుద్ధి అసలు నాకు కూడా ఆకలి అయితే లేదు, ఇంట్రెస్ట్ లేదు.
నీ ఖాళీ కడిపోయినా నేను ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏంటి
కాలు కలుపు అసలు నాకు మరి ఆకలి అయితే లేదు. నిన్న మొన్న ఆకలి అయింది మరి ఈ టైంకి
నువ్వు మా మా వేడి వేడి మా ఎట్లయినా ఇస్తావా అంటాడు.
చూడాలి.
మళ్ళా నేను మళ్ళీ ఇట్లా ఉన్నా కదా ఇంకా కొంచెం డల్ కానీ అట్లా అంటున్నా. అబ్బా మస్తు హుషారు.
అట్లా కాదు అట్లా కాదు, జనరల్గా.
సరే ఈరోజు మళ్ళీ పోటీ స్టార్ట్ చేస్తాను, సరేనా?
ఓకే
ఫటాఫట్ చాపుకోవాలి మళ్ళీ.
కూర
ఫస్ట్ రైస్
ఇది కుల్ల కావాలి కదా,
కప్పు రైస్
కుల్ల కుల్ల
నాకైతే ఎట్లయితే చూడాలి ఇక. చాలు చాలు.
కప్పుడు ఇది కుల్ల కుల్ల పెట్టి అన్నం అంతే. కనిపెట్టు జర వేడి వస్తుంది. సన్న బియ్యం పెట్టింది కానీ పొడి పొడి కాలే అన్నం.
కొన్ని వాటర్ పోసిన మళ్ళీ దమ్ కొట్ట పలక పలక అనిపించింది. మీద కొన్ని వాటర్ చల్లిన కొంచెం మెత్త అయినట్టు అట్లా.
అయిపోయింది మొదటికే మోసం.
అమ్మ ఇంకొంచెం పడుతుంది దాంట్లో మస్తు నాకు తక్కువ ఎక్కువ వేసింది.
నీ ఇది తీసుకో, నువ్వే ఇది తీసుకో మరి అట్లా అనిపిస్తుంది. పట్టు గాలికి పెట్టదా, అది కూలర్ వేసిన.
కూర వేసేసి
అబ్బా గాలి అయిపోతుంది.
కూర చూపించేదానికి కెమెరా కదండి.
ఇదిగో పెద్దగానే ఉన్న తలకాయ కూర ఇది మళ్ళీ గరం పెట్టింది నైట్ కొంచెం కూర అట్లనా
అదే బౌల్ ఇట్లా చేస్తావా?
చెరో బౌల్ బౌల్ అలానే చేసుకుందాం.
చేస్తావా మరి?
చెరొక పూల బొక్క మీదకి ఎత్తి
అది పట్టు.
కనిపిస్తుంది అలా సూప్స్ అనేవి.
అది పట్టు. ఈ బొక్కలు ముక్కలు తింటే సరిపోతుంది, బొక్కలు తినద్దు, ఎందుకంటే చాలా బొక్కలు వస్తాయి ఇలా. ఇదే అన్న నీకు
నాకు దాంట్లో ఏం లేదు, పోయినట్టుంది ఇది. ఇగో
పోయిందా?
నా దాంట్లో ఉంది. ఆహా,
తలకాయ కూర అన్నము పోటీ. ఇవాళ నీళ్ళు తెచ్చుకుంది, చెంబు దగ్గర పెట్టుకుంది. వన్ టూ త్రీ స్టార్ట్.
ఆగు, నువ్వు అది ఇప్పుడు స్టార్ట్ స్టార్ట్ అని ఇప్పుడు మస్తు
స్టార్ట్
స్టార్ట్ అలాగానే పిస్తారు అసలు తెలుసా మంది తినేది.
ఈరోజు ఇద్దరం పోటీ. నిన్ననా ఇద్దరం వేరు వేరు పెట్టుకున్నాం, టైమింగ్ పెట్టి
టైమింగ్ పెట్టుకున్నాం. ఈరోజు ఇది
timer. Okay start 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 start. ఇక చిన్న చిన్న బొక్కలు పోతున్నాయి నోట్లకు, నాకు భయం అవుతుంది. ఇది వచ్చింది.
టేస్ట్ మాత్రం బాగుంది కదా కూర.
అదో.
అన్న మస్తు ఉంది ఇంకా. ఏం మీరు వేసుకో.
నాకు ఈ బొక్కలేరడే ఉన్నది.
నమ్ములు నమ్ములు తీరా.
అమ్మకుండా తిన వస్తలేదు.
బొక్కలు ఉన్నాయి, బొక్కలు.
ఏ, చిన్న చిన్న బొక్కలు ఉన్నాయి.
ఉన్నాయి మరి నేను ఏం చేస్తున్నావు?
నేనే రెస్తున్నా, నాకే అదే టైం పోతుంది. ఆ. ఏ, ఇక అన్ని బొక్కలే. నాకేమో భయం అవుతుంది, మూతి గుచ్చుకపోతే. సన్నగా ఉంటాయి చేప పిల్లలు. ఉమ్. ఉమ్.
నాకు కూడా వచ్చింది బావా.
ఉమ్.
నిజంగా నేను గెలుస్తాను అనుకో, నిజంగా చెప్తున్నా. కానీ నేను ఈరోజు తింటే ఒక్కసారి కూడా మాట్లాడినే మాట్లాడాలి, ఎప్పుడు కూడా తింటూనే ఉన్నా. నాకు మళ్ళీ మాట్లాడితే తింపేట అవుతుందని చెప్పి ఆపలే. మళ్ళీ అదే బ్రెయిన్ ఫ్రై తిన్నప్పుడు అంతా అదేం కొంచెం సప్ప ఉంది, ఇది కొంచెం కారం కారం స్పైస్ ఉంది. కానీ తిన్నా కొద్ది అయితే పోయింది. నేను తింటూ తిన్నాను అనుకున్నా ఖచ్చితంగా.
గిదగింత ఉన్నాయి బొక్కలు ముక్కలు పర్ర పర్ర వస్తున్నాయి.
అయ్యో నాయదబ్బా
గింతే ఉన్నాయి. ఇగో
ఇగో
ఇగో ఎంత చిన్న ఉంది చూడు ఇది.
నేను అవన్నీ నేను అమ్మలేసిన, అవన్నీ అవన్నీ ఏం తీలే,
ఏ కడుపు వస్తుంది.
నేను అమ్మలేసిన.
మొత్తం మీద అనుకున్నది సాధించింది. నేను మూడు పోటీలు చేసింది, నువ్వు రెండు ఒకటే.
తిని తిని
ఇక తినేం లాభం, వేసుకున్న కాడికి తినాల్సిందే కానీ.
కానీ టేస్ట్ బాగుంది. లేదా మొత్తం నాకేస్తుంది.
ఓకే
తిని తిని
తినేసా. ఓకే, ఇది ఇవాళ పోటీ. మొత్తం మీద గెలిచింది, అనుకున్నది సాధించింది. ఓడిపోవాలి ఓడిపోవాలి అనుకున్నది, గెలవాలని అనుకోలే. అంటే నేను గెలవాలని అనుకోలే, పక్కోళ్ళు ఓడిపోవాలని అనుకున్నది, అందుకే నేను ఓడిపోయినా అంతే.
నేను నిజంగా ఓడిపోతాను. లే లేదు నేను ఓడిపోతా నిజంగా అనుకున్నా, అబద్ధం. నేను పోటీ పెట్టకంటే ముందు నుంచి అన్నం పెట్టకపో ఏమన్నా నాకు ఇంప్లాంట్ అవుతుందని నేను వాటర్ తాగి అనుకున్నా.
అప్పటి నుంచి అన్నావు కానీ
నేను అసలు అన్నం దమ్ముపోయేదాకా పడుకునే ఉన్నా.
అదే రకం తీసి జరిగిందా.
ఇవన్నీ బాగానే పెట్టి నేను పెట్టిన పెట్టిన ఈరోజు అన్ని బాగానే అరేంజ్ చేసిన నేను అనుకున్నా.
బొక్కలు నాకు ఎఫెక్ట్ ఇచ్చింది అంతే, చిన్న చిన్న బొక్కలు నాకు ఎఫెక్ట్.
నేనేమో నేను తిన్నట్లే మరి నువ్వు అట్లే.
ఏ జర గట్టి గట్టి ఉన్నాయి అవి కొన్ని,
నేను ఇట్లా నమ్మలేసిన, చిన్న చిన్న బొక్కలు వచ్చాయి.
అవి పోతలే ఉంది మనం అంతే.
బొక్కలతోని విజయం నేను సాధించిన. బొక్కలు ఉండడం వల్ల బాగా విఫలమైపోయినా.
ఓకే,
okay ఫ్రెండ్స్,
next time మళ్ళా ఇంకో పోటీతో కలుద్దాం.
ఎట్లా అనిపిస్తుంది కామెంట్ చేయండి. ఇలా నేను మాట్లాడలే, మాట్లాడకుండా తిన్నా ఫస్ట్ టైం. ఎప్పుడైనా మాట్లాడదాన్ని నేను ఇలా ఒక్క ముచ్చట కూడా మాట్లాడాను మధ్యాహ్నం అయితే నిజంగా చెప్తున్నా. అయితే ఇది ఒక ట్రిక్ బాగా ఆడేది ఏంటంటే ట్రిక్ మాట్లాడు కాబట్టి గెలుస్తున్నట్టు మేబీ. మరి నువ్వు మాట్లాడతా, నేనే మాట్లాడతా ఎక్కువ.
అంతే.
Okay bye. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ఎట్లా అనిపిస్తున్నా కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. కొత్త చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టండి.